నా పంచప్రాణములైన, నా కంటి వెలుగైన, మా ఇంటి ఇలవేల్పు అయినటువంటి నా బంగారు విజయశాంతి అక్కకు, మా బావగారు శ్రీనివాస్ ప్రసాద్ గారికి మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. అక్క, బాగున్నావా? భగవంతుడు నిరంతరం నిన్ను చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు, ఈ 2025వ సంవత్సరం జూన్ 24న నీ పుట్టినరోజు పండుగ కనుక ప్రతీ నెల జూన్ 24ని ఇక్కడ కొంతమంది పేదలకి మాకు తోచిన, మాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో కొంతమంది పేదలకు అన్నదానం, వస్త్రదానం ప్రతి సంవత్సరం మేము మా ఇంట్లో పండుగగా నీ పుట్టినరోజు ప్రతి జూన్ 24ని జరుగుతూనే ఉంటుంది ఇది. అలాగే మరి నీ పేరు మీద నాకు తెలిసిన విద్య కొంతమంది పేద కళాకారులకు విజయశాంతి అక్క ఉచిత పౌరాణిక శిక్షణాలయం అని పెట్టి చెప్తూ ఉన్నానక్క. వాళ్ళకి కొంత జీవనోపాధి నీ పేరు మీద అది జరిగేలాగా. ఇక ఈ నెల ఈ 24, ఈ 2025వ సంవత్సరం జూన్ 24వ తారీఖున నీ పుట్టినరోజు సందర్భంగా కొన్ని పద్యాలు నా సంగీతం జతకలిపి పాడాలని నిర్ణయించుకున్నానక్క. నీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నీకు ఈ సందర్భంగా హైదరాబాద్ వాస్తవ్యులు మా మిత్రులు, మరి వారు చాలా ప్రముఖులు, పండితులు, వృత్తిపరంగా ఆడియేటరు వారు, అలాగే మంచి కవి రచయిత అయినటువంటి శ్రీ దేవనాథ సూరి గారు మంచి కవి అయిన వారు నీ మీద కొన్ని పద్యాలు వ్రాసి మీ అక్కయ్య గారి మీద పద్యాలు పాడండి అని నాకు పంపారక్క. అందులో ఒక 3 పద్యాలు ఈరోజు నేను నీకోసం పాడుతూ ఉన్నానక్క. నీ తమ్ముడుగా నేను పాడుతూ ఉన్నాను. నీ పేరు మీద వచ్చే విజయశాంతి అనే పేరులో నీ పేరు మీద వచ్చే ఫస్ట్ అక్షరం వీకి సంబంధించి ప్రతి పద్యానికి 3 రాగాలు వి మీదే. ఒకటి వసంత, 2 విశ్వంభరి, 3 వాసంతి అనే రాగాల్లో ఈ 3 పద్యాలు నీకోసం పాడుతూ ఉన్నానక్క. నువ్వు విని సంతోషిస్తావని, నీ అభిమానులు కూడా విని సంతోషిస్తారని నేను ఈ పద్యాలు పాడుతూ ఉన్నానక్క.
తెలుగు సినీ వెండి తెరపైన మకుటము లేని మహారాణి లేడి బాసుగా ఉప్పొంగిన కెరటముగా నింగికెగిరి విజయశాంతి విస్తృత జయము కలుగా కళలు వినోదమెగాక. మిత్రులారా, నా విజయశాంతి అక్కకు కళలు వినోదమెగాక సమాజహితము గరుపునని తానే సేవ చేయు నిమిత్తము జైత్రయాత్రగా తల్లి తెలంగాణ పార్టీని తెగువతోన పెట్టి సాధించే రాష్ట్రము, సాధించే రాష్ట్రము, సాధించే రాష్ట్రము పెరిమితోడ అట్టి ఘనత కెక్కిన నటీమణియు, అట్టి ఘనత కెక్కిన నటీమణియు వీరనారి విజయశాంతి గరియ నయన కుంద విమల కీర్తిని చాటిన విపుల చరిత. ఆ అక్క, ఇప్పుడు రెండవ పద్యం విశ్వంభరి రాగంలో నీ కొరకు. విజయమెన్ని నిజ రూపము, విజయమెన్ని నిజ రూపము, విజయము శాంతియును కలసి, విజయము శాంతియును కలసి వికసితమయ్యను. విజయ పదం నీ ధ్యేయము, విజయమును నీ వెంట నడిచే, విజయము నీ వెంట నడిచే విశ్వంభరియై విజయము నీ వెంట నడిచే విశ్వంభరియై అక్క, మూడవ పద్యం వాసంతి రాగంలో నీకోసం. విజయశాంతియ సార్థక విమలశీలి, విజయశాంతియ సార్థక విమలశీలి, రాములమ్మగా రాజే ఎరుగని పోరు సల్పే సేవకురాలుగా సతతము నిలిచి, ప్రజలకు సేవకురాలుగా సతతము నిలిచి, తెలుగు ప్రజల మన్నలను తెచ్చుకునియే, తెలుగు ప్రజల మన్ననలను తెచ్చుకొనియే.